అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివారికి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని యాడ్ ఏదైనా ఉందంటే అది ఈ కోటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సి ఇస్తాం అన్నారా అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సి కమిషన్ చైర్మన్ ఏమో బెదిరించి రాజీనామా చేయించే రా అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా కూడా కొత్త కొత్త చైర్మెన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్లు బెదిరిస్తాయి అధ్యక్ష ఎక్కడ బెద్రిచ్చ మారు మీరు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్షు ఇక్కడ ఎవ్వరిని బెదిరించట్లేదు చక్కగా బరువు ఏందో చేస్తాం చె సార్ సరెండర్ ఎన్ని పెండింగ్ మెటీ సార్ పోలీస్ సోదరులు రావాల్సింది సరెండర్ చాలా పెండింగ్ మెడియో మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం వన్ సరెండర్ క్లియర్ చేస్తాం సార్ వాళ్ళ కూడా క్లియర్ చేస్తాం సార్ జీతాల సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్ లు మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డులు తొలగించాలి అధ్యక్ష చైర్మన్లు దగ్గర ఇచ్చాను ఇది కరెక్ట్ లేదు అధ్యక్ష దయచేసి అర్థం రిప్లై తొమ్మిది నెలలో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కాని అని ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చుతుంటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రాన్ని నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతిగా తన వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష అమరావతి నిధులకి తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు వస్తే విడ్రా తప్ప మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఆడమటతో ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడో చెప్పినట్లు ఇది సత్య దూరం అధ్యక్ష మేడం గారు వస్తే విడ్రా పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా నేను తీసుకున్నాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏమి మన రాస్తున్నారు స్టేట్మెంట్ అధ్యక్ష నేను అది రికార్డ్స్ తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ నోనో సీరియస్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేనెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టుంది లేదంటే తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో నో మేడం గారు వస్తే విడరా అవుతా అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమే సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానండి ఏమైంది మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మీరు రెండేళ్ళు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రైల్వేసే ఎవరు నేను కాపాడాను విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పౌనున్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్పత్తులు ఏమని చెయ్యాలి మాట్లాడండి మీరు ఏం చేశారు అవి కోత రాయాలి ఏం చేశారు మీరు అడి కోత రాయ్ అడుగుతున్న అమరావతి మిదల్ ఎవరికి తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం కోలవరం గాలి కదా మీరు గుల్లడు దిగిన అని మీ మంత్రి గారు అడిగారు ఎవరైనా పెద్ద మాట్లాడతారు కేలవారం మిడల్ తీసుకొచ్చి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేస్తాం నో తిక్ష ఐమ్ ప్రొటెస్టింగ్ నారెందర్ అస్ట్ విడ్రా దట్ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదు తక్ష ఐమ్ సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఐ నో ప్రాబ్లం కానీ ఏదో మేము వాళ్ళని త్రెటన్ చేస్తున్నట్టు ఏదో మా పైన ఆధారపడే పదం వాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష మేము ఏనాడో అనలేదు మా సపోర్ట్ అన్కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం మేము సపోర్ట్ చేస్తున్నాం అది చాలా క్లారిటీగా ఉన్నాం అధ్యక్ష కానీ దయచేసి అది మటుకు రికార్డు తొలగించాలి అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం ఈ మన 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 ఈ కుటుంబ ప్రభుత్వం ఆధారపడి ఉంది అక్కడ కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఆవిడ ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఆవిడ ఆవిడ తాలూకు ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఏంటి లోకేష్ గారు అధ్యక్ష ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు లైవ్ లో కూడా చూస్తారు మేడం గారు మాట్లాడుతూ ఎగతాళిగా మేమేదా అన్నాము మా పైన మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి గౌరవ సభ్యులు చెప్పారని పూర్తి ఎవరికి నేను మాట్లాడలేదు మళ్ళీ నేను ఇప్పుడు నుంచిన నా ఛాన్స్ మాట్లాడినా నేను ఎగతాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అక్ష నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్ గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి పెట్టుబడుల నిధులు తీసు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష వాజ్పేయి గారు కాపాడారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు మేము వెళ్ళి మాట్లాడాం మేము చర్చించాం అది జరిగింది అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం పోలవరం నిధులు తీసుకొచ్చాం అధ్యక్ష మళ్ళీ నేను మేడం గారిని కోరేది కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం వక్రీకరిస్తూ ఎగతాలు చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు మేము అన్కండిషనల్ గా సపోర్ట్ చేసాం ఈయన పార్ట్ ఆఫ్ ఇండియా అధ్యక్ష మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను మా సపోర్ట్ అన్కండిషనల్ ఎన్నికల ముందల మేము చేయరా ఇండియాలో ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇండియాలో మేము కానివ్వండి పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి మేము గా సపోర్ట్ చేస్తాం దాంట్లో భాగంగానే ఈ రోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురా నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష దయచేసి అది గమనించమని కోరుతున్నాను అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి నాకు ఉంటే ఓకే నో ప్రాబ్లం కానీ దయచేసి రికార్డులు తొలి కోరుతున్నా కూర్చోండి కూర్చోండి ప్రత్యేక మేడం మీరు ఆంట్రోసీ లేకుండా త్వరగా క్లోజ్ చేయండి